ఇప్పుడు అమరావతి అభివృద్ధి వికేంద్రీకరణ మీద మాట్లాడవలసిందిగా అమరావతి ఉద్యమ మహిళ శ్రీమతి పి వినీల గారిని ఆహ్వానిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా పసుపు కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏ వ్యవస్థల్ని చూసినా అప్పుల కుప్పలు, అర్జీల తట్టలే మనకి దర్శనమిచ్చాయి. అటువంటి సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టాక అతి కొద్ది కాలంలోనే ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ అభివృద్ధి ప్రధానంగా నడిపిస్తున్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో స్టేట్ బైఫర్కేషన్ జరిగాక నవ్యాంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేశారు. మరి ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి. రాష్ట్రానికి రాజధాని అనేది ఒక ఆత్మగౌరవం లాంటిది. కాబట్టి ఐదు కోట్ల ఆంధ్రులకి ఒక రాజధాని, ఒక విశ్వనగరం లాంటి రాజధాని కావాలి, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతో కూడినటువంటి రాజధాని కావాలి అని చెప్పి ఆలోచన జరిగినప్పుడే అమరావతి అనే ఈ ప్రజా రాజధాని పురుడు పోసుకుంది. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఒక ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు శాంతియుత మార్గంగా ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన విజన్ మీద ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. అభివృద్ధి వికేంద్రీకరణ ఒక పక్కన రాజధాని అభివృద్ధి చేస్తూనే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా ఇవాళ ఇక్కడ మనం ఈ కడపలో మహానాడు జరుపుకుంటున్నాం. ఇదే రాయలసీమకి పద్నాలుగు నుంచి పదిహేను వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి టాప్ ఫిఫ్టీన్ ఇన్స్టిట్యూషన్ తీసుకొస్తే కనుక, నేషనల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ తీసుకొస్తే దానిలో ఐదు నేషనల్ ఇన్స్టిట్యూట్స్ని రాయలసీమలో ప్రారంభించారు. మరి అలాగే చూసుకుంటే రాయలసీమని పరిశ్రమల సీమగా తీర్చిదిద్దే విధంగా ఎన్నో దిగ్గజ కంపెనీల్ని ఇక్కడ స్థాపించారు. మరి కృష్ణా జలాల్ని పట్టిసీమని నిర్మించి కృష్ణా జలాల్ని రాయలసీమకి తీసుకొచ్చిన అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఉత్తరాంధ్రని కూడా IT హబ్గా తీర్చిదిద్దు, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతూ అమరావతిని అమరావతిని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ఎజెండాగా అప్పటి వరకు నడుస్తున్న తరుణంలో అభివృద్ధి ఎజెండాగా నడుస్తున్న తరుణంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అనూహ్యంగా నూట యాభై ఒక్క తలల రావణాసురుడు అధికారంలోకి వచ్చాడు. అప్పటి వరకు తెలుగుదేశం ఎజెండా అభివృద్ధి అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విధ్వంసమే ఎజెండాగా నడిచింది గత ప్రభుత్వం కూడా. నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి అక్క చెల్లెమ్మల ఓట్లతో అధికారంలోకి వచ్చి మహిళల మీద, ముఖ్యంగా అమరావతి మహిళల మీద లాఠీలు జులుం జులిపించాడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో విద్వేషం, రాజకీయ కక్షతో ప్రజా రాజధాని, ప్రజా దర్బాన్ని ప్రజల కోసం, అలా ప్రజా ప్రతినిధులకి అనుసంధానంగా ఉండాల్సిన ప్రజా దర్బార్ని కూల్చేశాడు. నేను స్వాగతిస్తున్నాను అమరావతి రాజధానిగా ఉండటానికి అని చెప్పి అసెంబ్లీ దేవాలయం లాంటి అసెంబ్లీలో ఆ రోజున మాటిచ్చి తీరా అధికారంలోకి వచ్చి డిసెంబర్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రాన్ని మూడు ముక్కలు ఆడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అమరావతి ఉద్యమం సుదీర్ఘంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి ఉద్యమం శాంతియుత మార్గంగా కొనసాగింది. అమరావతి మీద ఎన్నో రకాల విషం చిమ్మాడు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి. అది ముప్పు ప్రాంతమని, అది ఒక సామాజిక వర్గానికి సంబంధించిందని, ప్రజా ధనమంతా దాని మీదే వెచ్చేస్తున్నారు అని కాదు. జగన్మోహన్ రెడ్డి నీకు తెలియకపోవచ్చు కానీ ప్రజలందరికీ తెలుసు, ప్రజా రాజధాని అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్. కాబట్టి ఆ రోజు నుంచి అమరావతి ఉద్యమంలో మా నినాదం ఒకటే, అభివృద్ధిని వికేంద్రీకరణ చేయండి, పరిపాలన కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి వికేంద్రీకరణ ఎలా జరిగిందో అలానే అభివృద్ధి వికేంద్రీకరణ చేయండి. భావితరాల భవిష్యత్తు కోసం మా సొంత పొలాలు ప్రభుత్వం నుంచి ఎటువంటి రూపాయి తీసుకోకుండా మేము భాగస్వాములు అయ్యామని చెప్పి అమరావతి నిర్మాణంలో మేము సైతం అని చెప్పి మా సొంత పొలాల్ని మేము రాష్ట్రానికి రాసించాము. అలాంటి సమయంలో మీరు అమరావతిని మీరు ఇచ్చిన మాటకి కట్టుబడండి అని ఉద్యమం చేస్తుంటే శాంతియుత మార్గంలో ఆ రోజున ఏం చెప్పాడండి, నా నా అన్నదమ్ములు, నా దళితులు, నా అన్నదమ్ములు అన్నాడు. కానీ తీరా ఉద్యమ సమయంలో కృష్ణపాలానికి సంబంధించిన దళితుల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి రైతుల చేతులకి బేడీలేయించాడు. అన్నం పెట్టిన రైతన్నలని ఆ రోజున అమరావతి పుణ్యభూమిని అన్నం పెట్టిన రైతన్నల నెత్తురుతో తడిపిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ప్రాంతంలోనూ విధ్వంసమే ఎజెండాగా నడిపాడు గత ఐదు సంవత్సరాల్లో. రాయలసీమని కరువు సీమగా తీసుకొచ్చాడు.
మరి దాదాపు ఇతని తుగ్లక్ చర్యల వల్ల భారీ దిగ్గజ పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాయి, వలస వెళ్ళిపోయినాయి పరిశ్రమలు కూడా. దాదాపు కొన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కొన్ని లక్షల మందికి ఉపాధిని మనం కోల్పోయాము. ఏ పక్కన చూసినా ప్రజ అప్రజా విధంగా చట్టాన్ని, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ తను పరిపాలన కొనసాగించాడు. కానీ ఆ రోజున ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు పేదల బిడ్డవి కాదు, ఆంధ్రప్రదేశ్కి క్యాన్సర్ గెడ్డవి అని. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజలు ఎప్పుడూ చాలా చైతన్యవంతులు. ఓటు అనే ఒక వజ్రాయంతో ఈ వైరస్కి పసుపు అనేది పూసి చెక్ పెట్టారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చాము. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే మళ్ళీ అమరావతి అమరావతి పునఃప్రారంభం కేంద్రంగా రాష్ట్రంలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పనులు మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. మరి ఉత్తరాంధ్రం చూసుకుంటే కూడా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఉత్తరాంధ్రలో పదకొండు వేల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నటువంటి మన విశాఖ ఉక్కుని ప్రైవేటైజేషన్ కాకుండా పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల నిధులు తీసుకురాగలిగారు. ఒక్క ఫోన్ కాల్తో, కేవలం ఒకే ఒక్క ఫోన్ కాల్తో మన యువనేత నారా లోకేష్ గారు అనకాపల్లిలో లక్షా నలభై వేల కోట్ల రూపాయలు ఆదిత్య మిథిల్ స్టీల్ ప్లాంట్ని ప్రారంభించారు. ఇలా ప్రతి ఒక్క చోట ఇదే రాయలసీమని ఇదే రాయలసీమని చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాని ఆటోమొబైల్ హబ్గా, చిత్తూరు జిల్లా చిత్తూరుని ఎలక్ట్రానిక్స్ హబ్గా, కడప కర్నూల్ని సోలార్ గ్రీన్ ఎనర్జీ హబ్గా తీర్చిదిద్దుతారు. ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా అడుగులు వేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర జీడిపి రేటు అభివృద్ధి పరంగా పరుగులు తీస్తూ ఉంది. సార్, ఖచ్చితంగా అంటే ఎంతమంది సైకోలు అడ్డుపడినా ఇదే కడప మహానాడు వేదికగా ఒకటే మాట అండి, ఎంతో మంది సైకోలు ఆంధ్రుల రాజధాని రాష్ట్ర అభివృద్ధిని అడ్డుపడాలని చెప్పి ఎన్నో విషపూరితమైన ప్రయత్నాలు చేశారు. కానీ ఎంతమంది సైకోలు అడ్డుపడినా ఆంధ్రుల ప్రజా రాజధాని అమరావతి నిర్మించటంలో ఆపటంలో ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఇది ఆంధ్ర ప్రజల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి సంకల్పం. ఆనాడు దేవతల రాజధాని నిర్మించింది ఆ దేవేంద్రుడైతే, ఈ రోజు ఈ ఆంధ్రుల ఐదు కోట్ల ఆంధ్రుల భావితరాల భవిష్యత్తు కోసం మన విశ్వనగరమైనటువంటి అమరావతిని నిర్మించేది మన నిత్య శ్రామికుడు, మన విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగువారు గుండెల్లో నారా చంద్రబాబు నాయుడు గారి స్థాయి చిరస్థాయిగా నిలిచిపోతుంది అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు యోగాంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి మూడు సార్లు పర్చూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి శ్రీ ఏలూరి సాంబశివరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యోగా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కింద కూడా చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.